నమస్తే, M NEWS కు స్వాగతం. 4వ తరగతి చదువుకునే 9 సంవత్సరాల వయసుగల అమ్మాయిని వేధిస్తున్న కేశవరం గ్రామానికి చెందిన MPP ఉండమట్ల వాసు, డ్రైవర్ కూసు ప్రసాద్ అతనికి బుద్ధి చెప్పేందుకు చిన్నారి కుటుంబ సభ్యులు 3 రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఎంపీపీ వాసు కలగజేసుకుని తన డ్రైవర్తో పాప కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పిస్తానని హామీ ఇచ్చి వెనుకడుగు వేశారని కుటుంబ సభ్యులు రోడ్డుపై ట్రాఫిక్ ఆపి ధర్నా చేపట్టారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో పోలీసులు కలగజేసుకుని మీకు ఏదైనా సమస్య ఉంటే కేసు పెట్టుకోవాలని, ట్రాఫిక్ ఆపడం కుదరదని ట్రాఫిక్ క్లియర్ చేశారు. MANDAPETA మండలం కేశవరం గ్రామంలో 4వ తరగతి చదువుకునే చిన్నారిపై వేధింపులకు పాల్పడ్డ యువకుడికి తగిన బుద్ధి చెప్పేందుకు చిన్నారి తల్లిదండ్రులు రోడ్డెక్కారు. దీంతో గ్రామ పెద్దలు కలగజేసుకుని చిన్నారి కుటుంబ సభ్యులకు న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా చిన్నారి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ 9 సంవత్సరాల చిన్నారిని బండి ఎక్కమని వేధిస్తూ వెంటపడినా ఇటువంటి దుర్మార్గుడిని ఉపేక్షించకూడదని, అందుకని మీడియా ద్వారా సమస్యను అందరి దృష్టికి తీసుకువస్తున్నామన్నారు. బహిరంగంగా అమ్మాయి పట్ల వేధింపులకు పాల్పడిన కూసు ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలన్నారు.
కుటుంబం కోసం మీరు నిరంతరం కృషి చేసే వ్యక్తి కింద మీరు ఉన్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేశారండి? ఈయనకి ఒక మాట ఇచ్చారు, ఈ రోజు వచ్చి చెప్తానని చెప్పారు, కాల్ చేశారు. ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ పాప యొక్క తండ్రికి మీరు కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు మీరు రెస్పాండ్ అయ్యి ఫలానా టైంకి అని చెప్పారు. ఆ టైంకి వచ్చారండి. వచ్చినప్పుడు కంట్రోల్ లేదన్నారు కదా, కంట్రోల్ లేకపోవడానికి ఇక్కడ కంట్రోల్ అదే ఆ ఒక్క వ్యక్తి అపవాదం ఎవరి మీద మోపబడిందో అది చెప్పండి.
ఎలక్షన్.
ఇన్సిడెంట్ అండి, అవునండి అవునండి అవును. ఈ ప్రభుత్వంలో జరిగిన ఇన్సిడెంట్ అండి, అది కూడా ఈ ప్రభుత్వం జరిగిన
ప్రభుత్వం కూడా అంటే ఎరుపు ప్రభుత్వానికి సంబంధం ఏంటి? నాకు అతనికి సంబంధం.
ఏ పార్టీ ఓడికోక్కలొద్దు. ఎవడన్నా లైన్ చేసినా ఉంటే రండి, ఆ తప్పు చేసిన తీసుకురండి అంతే.
అనకూడదండి, అది మాత్రం తప్పు.
ఇది
కేశవరం అనే గ్రామంలో స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఇంటికి వస్తుండగా కూసు ప్రసాద్ అన్న అబ్బాయి బండి ఎక్కు, నేను మీ ఇంటికాడ దేవెడతానని చెప్పేసి అనటం జరిగింది. అదే రకంగా ఇంకా అమ్మాయిని ఏమన్నాడో సీసీ కెమెరాలో ఫుటేజ్ ప్రకారంగా మళ్ళీ అమ్మాయి ఎక్కనని చెప్పేసి ఇంకో ఇంటికి పారిపోతే ఆ ఇంటికాడికి వెళ్ళేటప్పటికి కుర్రోడు మళ్ళీ ఇక్కడి నుంచి బండి వేసుకు వెళ్ళిపోవటం జరిగింది. ఆ కుర్రోడు ఏమన్నాడో ఏంటన్నది ఆ పిల్ల భయపడి వణికేసి దడతోటి ఆ ఇంట్లోకి వెళ్ళటం జరిగింది. ఈ అబ్బాయి బండి వేసుకు వెళ్ళిపోయి మళ్ళీ ఎదరికి వచ్చి మళ్ళీ కొంచెం దూరంలో మళ్ళీ బండి ఆపి తర్వాత మళ్ళీ ఇంకో దూరంగా వెళ్ళి మళ్ళీ తిప్పుకుని బండి మళ్ళీ వాళ్ళ ఇంటి పక్క నుంచి ఆ అమ్మాయి ఏం చేస్తుందని గమనింతా మళ్ళీ బండి వెనక్కి వెళ్తాం జరిగింది. అప్పుడు మళ్ళీ అమ్మాయిని బెదిరించాడు చేతితో అని చెప్పేసి అమ్మాయి చెప్తాం జరిగింది.
అంటే అమ్మాయి వయసు ఎంత అండి?
అదే కాక అమ్మాయి 10 సంవత్సరాలండి.
అమ్మాయి ఏం చేస్తుంది?
ఎన్నో క్లాస్?
9వ సంవత్సరం 4వ తరగతి
4వ తరగతి చదువుతుందండి. అక్కడి నుంచి మళ్ళీ ఆ అమ్మాయి బెదిరించి చెయ్యి ఊపి చెప్పకన్నట్టుగా బెదిరించాడని చెప్పేసి అమ్మాయి ఒకళ్ళు, ఇంకొక అతను ఆటో డ్రైవర్ చూసి చెప్తాం జరిగింది. దానివలన వాళ్ళ పెద్దనాన్న మళ్ళీ ఆ సాయంత్రం నైటు 2 రోజుల తర్వాత మళ్ళీ సీసీ ఫుటేజ్ తీసారండి. ఇక్కడ మైనింగ్ ఆఫీస్లో సీసీ కెమెరాలో ఏం జరిగిందని చూస్తాకే ఆ సీసీ ఫుటేజ్ చూసి ఆ కుర్రోడు ఒకసారి బండి వేసుకొస్తుంటే మళ్ళీ నాన్న తీసుకొస్తుంటే ఈ కుర్రోడు అని చెప్పి చూపెట్టింది. చూపెడితే ఆ కుర్రోడు అలాంటి కుర్రోడు కాదని చెప్పేసి వాళ్ళ నాన్న కూడా సమర్థించడం జరిగింది. సర్లే అని చెప్పేసి పిల్ల తెలక చెప్తుందేమో ఆ కుర్రోడు అనుకున్నాడు. తర్వాత సీసీ ఫుటేజ్ తీసాక ఆ కుర్రోడే అని తెలిసి తర్వాత నైటు 11 ఎంత అవుతుందండి ఆ టయాన్ని మళ్ళీ ఎంపీపీ గారికి తెలియజేస్తాం జరిగింది.
ఎంపీపీ గారికి ఎందుకు తెలియజేశారండి మీరు?
అంటే ఆ కుర్రోడు మళ్ళీ ఆ డ్రైవర్ కింద ఆ గుమస్తా కింద అటు ఇటులో ఆయన కూడా ఉంటాడు. దాని గురించి అని చెప్పేసి వీళ్ళు అతని మనిషి కదా అని చెప్పేసి అతనికి తెలియజేయడం జరిగిందండి. ఆ తెలియజేసాక వీళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ నాకు కూడా ఫోన్ చేశారు. నేను వెళ్ళాను. అప్పుడు వెళ్తే కొద్దిగా అక్కడ కొద్దిగా ఘర్షణ కింద అయిన తర్వాత సర్లే పొద్దున్న దీన్ని ఏంటన్నది ఆలోచించి ఏం జరిగింది, ఈడు అలా ఏం చేసాడు అన్నది ఈయన్ని కనుక్కుందాం, ఒక రోజు టైం ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళని పంపుతాం జరిగింది. మన్నాడు ఏంటంటే గ్రామంలో తిరుమూర్తి గారు వస్తంలో మన ఖాళీ లేక ఎంపీపీ వీళ్ళందరికీ అది డిలే చేశారు. మన్నాడు చేద్దామని చెప్పేసి వీళ్ళ నాన్నగారు కూడా ఫోన్ చేసి రేపు వద్దని చూద్దామని చెప్పేసి ఈ రోజు చూస్తామని చెప్పారు. నిన్న ఖాళీ లేక ఈ రోజు చూస్తా అంటంలో ఈ రోజు మళ్ళీ కౌరంపేళ్ళకి ఫోన్ చేసి ఎంపీపీ గారి దగ్గర పెడదామంటే మన వాళ్ళు ఏంటంటే అక్కడ వద్దని చెప్పేసి వాళ్ళు ఆంజనేయ గుడి దగ్గర మా వీధిలో పక్కన పెట్టుకుని ఇది ఏంటన్నది ఆలోచించి పరిష్కారం ఇక్కడ సారీ చెప్పి మాకు ఎప్పుడు మళ్ళీ పిల్లల జోలికి రానని చెప్పి లెటర్ ఇమ్మని చెప్పారు వీళ్ళు. కాదు అక్కడి నుంచి మళ్ళీ మేము అక్కడికి వస్తాం ఏంటన్న టైపులో ఇవన్నీ మళ్ళీ రాజకీయంగా మాకు మళ్ళీ అక్కడ ఇక్కడ అంటే రేపు నుంచి పంచాయతీలు అన్నీ కూడా ఇలా గుడికాడ ఎట్టాలి, ఎవరన్నా జరిగితే ఇక్కడ ఎట్టాలి అక్కడ ఎట్టాలి అన్నట్టుగా అవుద్దని చెప్పేసి ఇవన్నీ ఎక్కడ సమస్య అక్కడే పెద్ద మనుషులు ఎవరినైతే కాకేరో ఆ పెద్ద మనుషుల దగ్గరే తెలుసుకోవాలి. కానీ మళ్ళీ గుళ్ళు కాడ గట్ట పెడితే ఎలాగని చెప్పేసి ఆ కుర్రగాడేమో ఈ లోపల సరే అని మళ్ళీ ఎంపీపీ గారు ఒప్పించాక మళ్ళీ ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి వెళ్ళేటప్పటికి మళ్ళీ కుర్రోడు అక్కడ లేడంటే మళ్ళీ రాని అంటున్నారు, కాపాడతలేదని చెప్పి ఆ రకంగా వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ పొద్దున్న నుంచి టీ టిఫిన్ కూడా చేయకుండా ఇక్కడే కూర్చుని ఉన్నారు. మొత్తం ఒక 50 మంది వీళ్ళ ఫ్యామిలీ సభ్యులు అందరూ. దాన్ని బట్టి ఇక్కడ కూర్చుంటే వీళ్ళు ఎవరో రాపోతంలో ఇందాక ఇంకా వాళ్ళు మనస్తాపానికి గురయ్యి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తేనే దీనికి న్యాయం జరిగిద్ది. అలాగని చెప్పి కేసు పెట్టాలా, కేసు పెట్టి అంత వద్దని చెప్పేసి మనం దీనికి న్యాయం చేయాలి, రేపు వద్దని ప్రజలకు తెలాలి, ఇలా ఇంకో అమ్మాయికి అన్యాయం జరగకూడదని చెప్పేసి వీళ్ళు ఈ నిదానంగా వీళ్ళు దీన్ని ప్రజలకు తెలిసేలాగా ఇలా చేస్తాం జరిగింది. ఖచ్చితంగా ఇది రాజకీయం పూర్వకంగా రాజకీయం కానీ ఇంకోటి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు. ఏంటంటే జరిగింది ఏంటంటే నిన్న అవుతా అన్న కూడా ఇవాళ డిలే అవుతూ వలన ఈ లోపల ఇలా దారి తీసింది తప్ప ఆ కుర్రోడు ఈ లోపల కాపాడకుండా వెళ్ళిపోతాం. ఈ లోపల ఒకవేళ ఇక్కడ
కాపాడుకుని వెళ్ళడం కాదు.
అదే కాపాడకుండా
ఎంపీపీ వాసు దాసాడు, ఎంపీపీ వాసు దాసాడు అన్ని ఇది వాస్తవం, ఇది వాస్తవం.
కాదు, స్టేషన్
నేను చెప్తాను, ఎంపీపీ వాసు దాసాడు.
మీకు అబద్ధం చెప్పారు కదా.
ఇందాక కూడా ధర్నా చేసేటప్పుడు నేను స్టేషన్ అప్ చెప్పాను అన్నాడు. మళ్ళీ ఇప్పుడైతే ఎస్ఐ గారు వచ్చాక అడిగితే స్టేషన్ గారు ఎక్కడున్నాడంటే మా దగ్గర లేడు అన్నాడు ఎస్ఐ గారు అన్నారు. ఆయన ఎస్ఐ గారు అన్న అబద్ధాలు ఆడటం, అంత పదవిలో ఉండే అబద్ధాలు ఆడటం ఏంటి?
అదే
ఆయన ఆడు రెండు పీక అంటే బుద్ధి చెప్పకుండా ఆయన వెనకేసిపోతాం ఏంటి?
అదే మొక్క తెలగానే అదే మొక్క ఒక్క నిమిషం, అదే మొక్క తెలగానే తిరుమూర్తులు గారు స్టేషన్లో ఉన్నారని చెప్పగానే ఎంపీపీ ఒకవేళ స్టేషన్లో ఉన్నాడు కుర్రోడు అని చెప్పగానే నేను తిరుమూర్తులు గారు కూడా ఫోన్ చేశానండి. తిరుమూర్తులు గారే స్పందించారు అమ్మటనే. స్టేషన్లో ఎక్కడ ఉన్నారని చెప్పి ఎస్ఐ గారిని కనుక్కుని స్టేషన్లో లేడు, ఆడు చేసిన తప్పు కాబట్టి సారీ చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పి ఎస్ఐ గారు కూడా తిరుమూర్తులు గారు ఫోన్ చేస్తాం జరిగింది. ఎమ్మెల్యే స్పందించారు.
సారీలు గీరీలు చెప్పడం కాదు, అలా లంజోళ్ళని ఊరి తీసే లంజోళ్ళని, అలాంటి ఊరి తీసే లంజోళ్ళు, అలాంటి లంజోళ్ళని పని లంజోళ్ళు.
అది కూడా మీడియా అడిగింది.
ఆడంత బోకు లంజోడు కానీ బోకు లంజోళ్ళు దాతాడు, పొద్దున్న నుంచి దాతాడు, పొద్దున్న నుంచి దాతాడు.
లోకల్ మీ అక్కడ లోకల్ ఎస్ఐ గారిని మేము అడిగితే కనుక ఆయన ఏమన్నారంటే, మాకు కంప్లైంట్
మనిషాడు అడి మనిషా ఆడు ఎదవ
చేస్తే కనుక మేము ప్రతిపాదనలు మీ పెద్ద మనుషులకి మధ్య కాకుండా మేము ప్రతిపాదన చేస్తే కనుక మీ పెద్ద మనుషులు ఎందుకు తెలుసుకున్నారు, మాకు కంప్లైంట్ ఇస్తే కనుక అదే విషయాన్ని మేము ఈ పోలీస్ స్టేషన్లో తేలుద్దాం కదా. అదే విషయాన్ని మీరు ఎందుకు మా పోలీస్ స్టేషన్ పరిధిలోకి మీరు తీసుకురాలేదు? 3 రోజుల నుంచి వివాదాన్ని ఎందుకు పెద్ద మనుషుల్లో మీరు సామరస్యంగా పరిష్కరించుకోవాలనుకున్నారు అని చెప్పి అక్కడ పెద్ద మనుషులు అడగడం జరిగింది. అదేవిధంగా ఒక మైనర్ బాలిక మీద ఇదే సంఘటన కేశవరం గ్రామంలో మునుపెన్నడూ జరగలేని ఒక మేజర్ పంచాయతీ గ్రామంలో జరగడం ఇక్కడ అసహనీయం. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఆడపిల్ల కూడా రేపొద్దున్న ఒక బాబాయ్ కానీ, ఒక అన్నయ్య కానీ, ఒక మేనమామ కానీ కనీసం ఇంటి దగ్గర బండి ఎక్కించి తీసుకెళ్లాలంటే కనుక చాలా భయపడవలసిన పరిస్థితి ఇక్కడ నెలకొనుంది. ఎందుకంటే ఈ రోజునాడు రేపొద్దున్న మేము సపోజ్ నా అన్నయ్య సోదరభావంతో వాసు అన్నయ్య వ్యక్తి నా అన్నయ్య, ఈ మేడు వీరవాసు నా అన్నయ్య, వీళ్ళకి ఆడపిల్ల ఉన్నారు, ఈయనకి ఆయన ఆడపిల్ల ఉన్నారు. రేపొద్దున నేను తీసుకెళ్ళాలంటే ఏంటంటే పరిస్థితి ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే డ్రగ్సా లేదా గంజాయా? ఇదండి ఇక్కడ నేర్పుతుంది, నీకు నేర్పుతున్న విద్య ఏంటండి ఇదండి. మేము ఏమన్నా ప్రశ్నిస్తే మా మీద తిరిగి కేసులు పెడతారా, లేకపోతే తిరిగి మమ్మల్ని ప్రశ్నిస్తారా? ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మేము ఎలా ఆడపిల్లల కోసం ప్రశ్నించడం మా తప్ప? ఇదే విషయం మిమ్మల్ని అందరూ మీడియా పూర్వకంగా అడుగుతున్నాం. ఇది రాజకీయ పూర్వకంగా కానీ వేరే దురుద్దేశపూర్వకంగా కానీ అడగట్లేదు.
మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
ఎందుకంటే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విషయంలో తోటతీర్థ గౌరవనీయ ఎమ్మెల్సీ గారు కానీ, గౌరవనీయులైన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గాని, లేకపోతే మాకు జనసేన అభ్యర్థి గారైనా వేగుల లీలాకృష్ణ గారిని ఒకటే అభ్యర్థిస్తున్నామండి, ఆడపిల్లలకి సంరక్షణ కలగజేయండి సార్.
ఇలాంటి ఎదవలు ఖండించాలంతే.
కనీసం తప్పు మార్గం ఎవరైనా పడితే నాతో సహా ఎవరైనా నిలువు రోడ్డు మీద ఉరితీసే శిక్ష అంటూ మాకు తీసుకురండి సార్.
అది ప్రూఫ్, విత్ ఇన్ ప్రూఫ్తో ఉంటే కనుక ఎవరినైనా సరే ఆధారాలతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రోడ్డు మీద శిక్షించే విధంగా మీరు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమన్వయపూర్వకంగా ఒక నా ఆడపడుచుల ఆధారంలోని, అదేవిధంగా నా సోదర అభిమానులు అందరూ అభిమానపూర్వకంగా అందరినీ మీడియా సోదరుల పూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.